ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా కుప్పం మున్సిపాలిటీలోని ఆర్టీసీ కూడలి వద్దనున్న వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Kuppam municipal chairman doctor Sudheer మరియు మున్సిపల్ వార్డు కౌన్సిలర్లు గణపతి, నాగరాజు, అరవింద్, గుడి మాజీ చైర్మన్ కుమరేషన్, కోకానున్న జయశంకర్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని వర్ధంతిగా నివాళులర్పించారు.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్స్, చైర్మన్గా నేను మరి వచ్చి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే, ఆరోగ్యశ్రీ ప్రదాత, జలయజ్ఞం కృషివరుడు, తర్వాత పేదల పాలిట పెనిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన ఈరోజు కూడా ఒక స్వర్ణయుగం లాగా మనందరం కూడా గుర్తుపెట్టుకుంటాం. మరి వారి ఆలోచనలకు అనుగుణంగా కూడా మనందరం కూడా ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈసారి కుప్పంకు మంచి వర్షాలు రావాలని చెప్పేసి పైన వారు ఎక్కడున్నా కూడా వారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గం చాలా ఉన్నతమైన స్థాయిలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు వారి వర్ధంతిని పురస్కరించుకొని వారి దివ్య స్మృతికి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.